పల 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 మా పగిడాల బల, బల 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 మా పవనన్న బల, పులి పులి పులిరా మా పవనన్న పులిరా, భయ భయ భయమురా పవనంటే భయమురా, ముగ్గురు కల్పించిన ధైర్యమే ఇదిరా, బ్రహ్మ విష్ణు ఈశ్వరును ఇచ్చిన ఫలితం ఇదిరా. ఏ ఊరు వాడైనా ఈ జెండా నువ్వెత్తర, ఎవరేమి అనుకున్నా నువ్వేమిన్నా, ప్రశ్నించు నా గొంతుకు ప్రాణం పోయినా, 10 మందికి మేలు జరిగితే చాలనుకున్నా. ఫ్రెండ్స్, ఈ పాట రాసి 2 సంవత్సరాలైంది. ఈ పాట మా ఊరు పేరు మీద రాయడం నాకు దేవుడిచ్చిన గొప్ప వరం. అందుకే ముగ్గురు కల్పించిన ధైర్యం అంటే మెగా ఫ్యామిలీ ముగ్గురు కల్పించిన ధైర్యము, బ్రహ్మ విష్ణు ఈశ్వరు ఇచ్చిన ఫలితం అంటే నాకు ఈ పాట రాయడానికి ఆ బ్రహ్మదేవులు నాకు నా మెదడుకు అనేది తెప్పించినారు. అందుకే బ్రహ్మ విష్ణు ఈశ్వరు ఇచ్చిన ఫలితం అని ఆ దేవుడు రాత రాస్తుంటే ఆ రాతలు ఒకటి పోతా ఉంది. ఆ దేవుడు అంత మేధాసు ఇచ్చినాడు. అయితే ఈ పాట రిలీజ్ చేయడానికి నేను గత సంవత్సరంలో కూటమి ప్రభుత్వము గెలిచినప్పుడు రిలీజ్ చేశాను, ఫెయిల్ అయింది. ఈ సంవత్సరము మన హైదరాబాదు బ్లడ్ బ్యాంక్ దగ్గర రిలీజ్ చేశాను, కానీ ఫలితం లేదు. తర్వాత ఈ నెల సెప్టెంబర్ 4వ తేదీ మా ఇంట్లో రిలీజ్ చేశాను. ఛానల్స్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు చాలా వచ్చారు, కానీ అదృష్టం ఫలించలేదు. లాస్ట్కు ఏ దిక్కు దోచగా నా YouTube ఛానల్లో నేను రిలీజ్ చేశాను. నా YouTube ఛానల్ ఫ్రెండ్స్ నన్ను అందరూ చాలా ఆదరిస్తున్నారు, చాలా చూస్తున్నారు, చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఫ్రెండ్స్, మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే ఇంకా చాలా పాటలు 40 సాంగ్స్ రెడీగా ఉన్నాయి చేసేటివి. అయితే చాలా ఆ ప్రాజెక్టులు మనము డబ్బుతో కూడుకున్న పని. ఇంకా ఇంకో పాట ఉంది చూడండి, అది 2022లో పాట రిలీజ్ చేశాను సుమన్ టీవీలో. పాపం సుమన్ టీవీ వాళ్ళు నాకు బాగా సపోర్ట్ చేసినారు. I love you Suman TV వాళ్ళు, వాళ్ళని ఇంతవరకు నేను మర్చిపోలేకపోతున్నాను. I love you Suman TV, I love you press వాళ్ళు. నా పాట రిలీజ్ చేసిన వారికి నా యొక్క ధన్యవాదాలు. అయితే నాలో ఉన్న టాలెంట్ని ఫస్ట్ మొట్టమొదటిసారి సుమన్ టీవీ వాళ్ళు గుర్తించి నన్ను జై కొట్టు జై కొట్టు జనసేన జెండకు, జై కొట్టు జై కొట్టు జనసేన జెండకు, జనమెచ్చిన జెండా ఈ జనసేన జెండా, జనమెచ్చిన జెండా ఈ జనసేన జెండా అనే పాట రాసి దాన్ని సృష్టించి పవన్ కళ్యాణ్ సార్ బర్త్డేకి నేను గత 2022లో పాట రిలీజ్ చేశాను సుమన్ టీవీలో. ఆ సుమన్ టీవీలో చాలా హిట్ అయిపోయింది పాట. అయితే మా ఊరు పేరు కలిసి పల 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 పగిడాల బల అనే పాట కూడా సూపర్ హిట్ అయింది, నా ఛానల్ రిలీజ్ చేశాను. అయితే ఇంకో పాట కూడా రెడీగా ఉంది, బైరెడ్డి సాంగు పాట. కదిలింది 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 బైరెడ్డి సైన్యం అనే పాట కూడా రిలీజు ఈ నెలలో చేస్తాను. అయితే ఫ్రెండ్స్, నా YouTube channel friends, Mojia friends, Facebook వాళ్ళ ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ప్రెస్ వాళ్ళని ఎవరిని నమ్ముకోకుండా, ఎలాంటి ఛానల్ వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా, కేవలము అతి డబ్బు ఖర్చు తక్కువ, అతి ఆనందం పొందేది ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్. ఈ యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియా వాళ్ళని నమ్ముకొని నేను ముందుకు వెళ్తాను. ఇప్పటి నుంచి ప్రెస్ వాళ్ళను, మీడియా వాళ్ళను నేను సపోర్ట్ అడగను. ఏ రోజైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఈ ప్రెస్ వాళ్ళు, ఈ మీడియా వాళ్ళు కోట్లల్లో డబ్బు ఉండే వాళ్ళకే నాకు క్లారిటీ అర్థమైంది. నా పేదవాడికి నాకు అర్థమైపోయింది. బాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్, నా ఫేస్బుక్ ఫ్రెండ్షిప్, మోజా ఫ్రెండ్షిప్ ప్రతి ఒక్కరికి నా శిరస్సు వచ్చి తల వస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో మీరు ఎప్పుడు చూడలేని పాటలు కొత్తగా వింటారని నేను హామీస్తున్నాను. Bye friends, your support, your like, your share, your subscribe చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends.